హాయ్ ఫ్రెండ్స్, మటన్ కర్రీ చేస్తున్నా. 2 ఆనియన్స్, కొత్తిమీర, ఉల్లికూర, 4 పచ్చిమిర్చీలు. మటన్ హాఫ్ కేజీ కడిగి పెట్టిన. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, ఒక లవంగ, 3 బిర్యానాకులు, పచ్చిమిర్చీలు, ఆనియన్స్, ఉల్లికూర, బండ పువ్వు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎల్లిగడ్డ వేసుకోవాలా. మటన్ వేసుకొని మటన్ నుండి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 1 స్పూన్ సాల్ట్, 5 స్పూన్స్ కారం వేసుకోవాలా. నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 1 స్పూన్ కుడక పొడి, 1 స్పూన్ ధనియా పొడి, కొత్తిమీర వేసుకొని 2 గ్లాసుల వేడి నీళ్ళు వేసుకోవాలా. వేడి నీళ్ళు వేసుకుంటే మటన్ తొందరగా ఉడుకుతుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 1 స్పూన్ మటన్ మసాలా, కసూరి మేతి వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే yummy yummy mutton curry ready. Taste మాత్రం సూపర్ ఉంది.